మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా విధి నిర్వహణలో ఉన్న సబ్ ఇన్స్పెక్టర్ కాలర్ పట్టుకుని అసభ్య పదజాలంతో దూషించిన ఓ మహిళ గురువారం రోజున అల్వాల్ పోలీసులు ఆమెపై, ఆమె భర్తపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. Alwal police station SHO Rahul Dev తెలియజేసిన వివరాల ప్రకారం అల్వాల్ గణేష్ ఎన్క్లేవ్లో ఉన్న శిల్ప, వెంకటేశ్వరరావు అనే భార్యాభర్తలు నివసిస్తున్నారు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో వెంకటేశ్వరరావు లెక్చరర్గా పనిచేస్తున్నాడు. వారి ఇంటికి ఎదురుగా పవన్ అనే వ్యక్తి కుటుంబంతో నివసిస్తున్నాడు. అయితే శిల్ప తన పెంపుడు కుక్కతో పవన్ ఇంటి గోడపై తరచుగా మూత్ర విసర్జన చేయించేది. అందుకు పవన్ మా ఇంటి ఆవరణలో దుర్వాసన వస్తోంది, అలా చేయవద్దు అని చాలాసార్లు నచ్చజెప్పాడు. అయితే తరచుగా రెండు కుటుంబాల మధ్య గొడవలు వస్తుండేవి. పవన్ తల్లిని శిల్ప కుటుంబీకులు తరచూ అసభ్యంగా దూషించేవారు. అందుకు పవన్ అల్వాల్ పోలీసులకు ఇటీవల ఫిర్యాదు చేశాడు. దీనితో సదరు ఎస్ఐ సురేష్ బుధవారం రెండు కుటుంబాల్లో సయోధ్య కుదర్చడానికి పోలీస్ స్టేషన్కు పిలిపించారు. ఎస్ఐ సురేష్ వారికి మీ కుక్కతో అలా మూత్ర విసర్జన చేయించడం తప్పని శిల్ప, ఆమె భర్త వెంకటేశ్వరరావులకు నచ్చజెప్పి ప్రయత్నం చేస్తుండగా ఆ తరుణంలో భార్యాభర్తలు ఇరువురు ఎస్ఐ సురేష్ని నువ్వెంత, నీ స్థాయి ఎంత అంటూ అసభ్యంగా దూషించారు. అంతటితో ఎస్ఐ సురేష్ మీరిలా విధి నిర్వహణలో ఉన్నటువంటి అధికారితో ప్రవర్తించడం సరికాదు, మీరు ఇలా ప్రవర్తించినందుకు వెంకటేశ్వరరావు మీద కేసు నమోదు చేస్తానని చెప్పడంతో ఉన్నట్టుండి వెంకటేశ్వరరావు భార్య శిల్ప ఎస్ఐ సురేష్ కాలర్ పట్టుకుంది. అలా ప్రవర్తించడంతో శిల్ప వెంకటేశ్వరరావులపై భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ సెక్షన్ 132 క్రింద గురువారం కేసు నమోదు చేశారు.